నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఒక వారం రోజుల క్రితం అయితే ఈ వెహికల్ అయితే నేను మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి తిరుపతికి చెందిన రాజేంద్ర చెట్టి సార్ పేరు అయితే రాజేంద్ర చెట్టి గారు, సార్ అయితే తిరుపతిలో ఉంటారు. తిరుపతి నుంచి అయితే నాకు ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు, ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని. ఇది బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు డబ్ల్యూ టెన్ వేరియంట్ అండి. X U five hundred first owner బండి, యాభై ఏడు వేలు తిరిగింది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది, ఒక వారం రోజుల క్రితం అయితే ఉంది. ఇంకా సార్ అయితే ఆ రెండో రోజు హాఫ్ పేమెంట్ అయితే చేశారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ అయిపోయింది బండి. ఈ రోజు అయితే నేను బండి డెలివరీ తీసుకొని తిరుపతి వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తానండి. Mahindra X U five hundred two thousand sixteen model, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకైతే ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించాను. నా కమిషన్ అయితే సపరేట్ అండి. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తా ఉన్నాను. ఒకసారి అయితే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే బండి రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. Mahindra X U V five hundred W ten variant అండి, సిల్వర్ కలర్. ఈ వెహికల్ కోసం అయితే నాకైతే చాలా కాల్స్ వచ్చాయి. సో అప్పటికి సార్ అయితే వెంటనే ఈ బండి చూసిన వెంటనే నాకైతే ఫోన్ చేసి అడ్వాన్స్ అమౌంట్ అయితే పంపి హోల్డ్ చేసుకున్నారు సార్ వాళ్ళైతే. ఆల్రెడీ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, first owner vehicle, W ten variant కాబట్టి ఇది పుష్ బటన్తో ఉంటుంది, ఇది సన్ రూఫ్ కూడా ఉంటుంది. ऐसा पकड़ो।
पूरा फुल की आधा?
Full full full
full तो पीछे आना पड़ेगा ना मेरे को। अब अब फुल है।
ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. మరొకసారి దీని డీటెయిల్ చెప్తానండి. Mahindra X U V five hundred two thousand sixteen model, first owner vehicle, యాభై ఏడు వేలు తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అండి. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో సార్ వాళ్ళకి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తా ఉన్నాను. వీళ్ళైతే కంటైనర్ వాళ్ళు కంటైనర్ నుంచి బండి తీసుకోవడానికి అయితే వచ్చారు. భయ్యా ఓకే, चाबी अंदर ही पड़ी, देखो ऊपर ऊपर बानेट के ऊपर, इधर अन्ना यहाँ पड़ी देखो चाबी, इधर इधर।
చెక్ కర్ दिया ना భయ్యా, సారీ వీల్ రాడ్ జాకి పానా సబ్ చెక్ కరో. ఓకే
भाई container.
Okay sir, ఈ బండి అయితే ఇప్పుడైతే తిరుపతికి అయితే సార్ వాళ్ళకైతే బండి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. కంటైనర్కి ఒక ఐదు నుంచి ఆరు రోజుల్లో సార్ వాళ్ళకైతే రీచ్ అవుతుంది. Okay sir, thank you.